14వ వచనం రెండో మాట, నేను మిమ్మల్ని చెర నుండి రప్పించుదును, నేను మిమ్మల్ని చెరపట్టి ఏ జనులు ఏ స్థలంలోకి మిమ్మల్ని తోలివేసి ఆయా జనులందరిలో నుండి ఆయా స్థలంలో మిమ్మల్ని సమకూర్చి రప్పించెదను. మిమ్మల్ని సమకూరుస్తా, రప్పిస్తా, నేను మిమ్మల్ని మరల తిరిగి బిల్డ్ చేస్తా, తిరిగి కడతా అని ఎవరండి కదా. ఏదైనా మన జీవితంలో చెడిపోయింది, పడిపోయింది, తొలగిపోయింది, తిరిగి మరలా అది కూడా ఎలా కడతాడు? కొత్త ద్రాక్షరసం బాగుందా, పాత ద్రాక్షరసమా? పాతది బాగుంది, కానీ కొత్తది చాలా టేస్ట్ అట. నీ లైఫ్ మళ్ళా రీబిల్డ్ అంటే మళ్ళీ నూతన పరచబోతున్నాడు. నీ వ్యక్తిగతం, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సేవాపరంగా, సామాజికంగా సంథింగ్ సూపర్ న్యాచురల్ నీ జీవితం ఏదో బ్లెస్సింగ్. ఆత్మీకంగా, మానసికంగా కృంగిపోయి ఉన్నావేమో, అట్లా ఉంచాడు కదా దేవుడు, అలాగే నిన్ను ఉంచాడు కదా, ఆయన లేవనెత్తబోతున్నాడు. ఎందుకు భయపడుతున్నావు? కృంగిపోవద్దు. ప్రార్థనలో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దినాలు, 50 దినాలు చేసినవన్నీ వ్యర్థం కాదు. దేవుడు నిన్ను సమకూర్చేదను. ఎక్కడెక్కడ నిన్ను చెదిరిపోయావు, ఎక్కడెక్కడ నువ్వు పడిపోయావు, ఎక్కడెక్కడ నీ లైఫ్ స్పాయిల్ అయింది, అక్కడి నుంచి మరల రప్పించి సమకూర్చి అంటే నీ జీవితాన్ని తిరిగి కడతా నేను కదండి. ఎంత మంచి ప్రేమ కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అంటే ఇక చెదిరిపోయాం, అయిపోయింది, కూలిపోయింది, అంతా అయిపోయింది అనుకున్న టైంలో ఆయన చెదరిపోయిన దానిని పోగు చేస్తాడట. చెదిరిన నీ జీవితాన్ని, కృంగిన నీ జీవితాన్ని, పడిపోయిన నీ జీవితాన్ని ఆయన మరలా కట్టబోతున్నాడు. అందుకని ఈరోజు దేవుని వాగ్దానం, ఎక్కడెక్కడ చెదరగొట్టబడ్డావు, ఎక్కడెక్కడ చెదిరిపోయిందో నీ లైఫ్, ఎక్కడెక్కడ పడిపోయిందో నీ జీవితం, ఎక్కడెక్కడ సాక్ష్యం పోయిందో నీ, ఎక్కడెక్కడ నష్టపోయిందో అక్కడి నుంచి చెదిరిపోయిన నీ జీవితాన్ని మరలా కట్టుదును. అర్థమవుతుందా? మరలా నీ జీవితాన్ని రీబిల్డ్ చేస్తా. ఆ మాటను పట్టుకొని ప్రార్థన చేయండి. అన్నిటి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మరలా మన జీవితాల్లో, మన రాష్ట్రాల్లో, మన దేశంలో, మన పట్టణంలో, ఏ దేశం నుండి నువ్వు వింటున్నా, నువ్వు ఉన్న దేశంలో తిరిగి ఆ కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం వింటున్నారు, రక్షణ లేని ఒక రక్షణ, రోగులకు స్వస్థత, పాప శాప బంధకాల నుంచి విడిపించి ఆత్మీయ ఆరోగ్య ఆర్థిక దీవెనలు మీరవ్వండి. పడిపోయిన కుటుంబాలు, చెడిపోయిన జీవితాలు, కృంగిపోయిన జీవితాలు, నలిగిపోయిన జీవితాలు, చెదిరిపోయిన జీవితాలు తిరిగి కట్టండి అయ్యా. ఎక్కడెక్కడ చెదరగొట్టబడ్డారో తిరిగి వారి కట్టబట్టుకు సాయించండి. పాప శాప బంధకాల నుంచి విడిపించండి అయ్యా. నాయన కోర్టు కేసులని బంధకముల నుంచి విడిపించి, భూ సంబంధమైన బంధకాలు, అనేక రకాల శోధనలు ఏ దేశంలో ఉన్నా విడిపించి, వారు ఉన్న దేశాల్లో వారి ప్రొటెక్షను, మంచి జాబ్స్, లైఫ్, ఆత్మీయత, అభిషేకము, ఉజ్జీవము, పరిశుద్ధాత్మ కుమ్మరింపు దయచేయండి. ఏ రాష్ట్ర గ్రామాల్లో ఉన్నా మీరు కాపాడండి అయ్యా. తుఫానులు, వరదలు, వర్షములు మా ప్రజలందరినీ కాపాడు. తుఫానుని అణిచండి, స్వరం అణిచివేయబడాలి. ఇది నాయన ఏది వచ్చినా ఎత్తివేయబడాలి. దేవ స్తోత్రం. పొడి నేల, ఎండిన నేల, ఎంతోమంది రైతులకి, పేద ప్రజలకి అయ్యా ఇల్లు లేని వారికి, వాకిలు లేని వారికి, ఎందరి కష్టములు ఉన్నా నీ సహాయం అంతే. గుండె చెదిరిన వారిని బాగు చేయనాయన. ఎవరెవరు ఏ సమస్యలు ఉన్నారో విడిపించి వారికి పోషించి ధైర్యపరిచి ఆదరణించి, ఎంతమందిని ఎవరు పోగొట్టుకున్నారో అట్టి వారిని ఆదరణ ధైర్యాన్ని నాయన. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే బిడ్డని బ్లెస్ చేస్తూ కుటుంబాల్లో శోధన తొలగించి అయ్యా ఆ బ్లెస్సింగ్ మా అందరిపై కుమ్మరించి ఎవరెక్కడెక్కడ చెదిరిపోయారు తిరిగి వారు కట్టబడుదురుగా కానీ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.